కొంచెం ఎస్సీ వర్గీకరణ బీసీకి కూడా.
జై భీమ్. రేపు పదహారవ తేదీన ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఎంఆర్ఓ ప్రాంగణంలో జరగబో మహా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేక పోరాట పోరాట సమితికి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితికి మాల మహానాడు తరపున వేలాది మందిగా జనాలు తరలి వచ్చి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. నా పేరు సత్యనారాయణ, మాల మహానాడు టౌన్ ప్రెసిడెంట్. ఇంతేనా ఏమన్నా?
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా రేపు ఆదివారం పదహారో తారీఖున కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎంఆర్ఎస్ ప్రాంగణంలో మాలల మహాసింహ గర్జనను వేలాది మందితో నాలుగు జిల్లాలైనటువంటి మాల ఉద్యోగస్తులు, మాల మేధావులు, మాద మాల విద్యార్థి సంఘాలు, మాల మహిళలు, ప్రతి ఒక్కరూ మాల ఉపకులాలులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాల సోదరి సోదరులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క మాల మహాసింహ గర్జనను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా పిఎస్ఎన్ మూర్తి గారు, హైకోర్టు జడ్జ్ న్యాయమూర్తి, అలాగే why Jayaraj high court advocate, అలాగే పండు అశోక్ గారు, మాలల ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ బాబు గారు తదితరులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సభను ప్రతి ఒక్కరూ నాలుగు జిల్లాల తరపు నుంచి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా మాలాలు అందరూ కూడా ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా మాల మహానాడు జేఏసీ తరఫున కోరుతున్నా. నా పేరు మధుబాబు, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు.